కొందరికి కష్టకాలము వెళ్ళిపోయిన తరువాత వాగ్దానం వినిపించును అని దైవజనులు తెలియజేస్తున్నారండి. దేవుని బిడ్డలారా, మనకి కష్టములో ఉన్నప్పుడే వెంటనే మన శ్రమ పోవాలనుకుంటాం. ఏమండి? కష్టంలో ఉన్నప్పుడే వెంటనే మన బాధలు పోవాలనుకుంటాం. కానీ దైవజనులు అంటున్నారు ఏమని? ఏమంటా ఉన్నారు? కొందరికి కష్టకాలము వెళ్ళిపోయిన తరువాత వాగ్దానం వినిపించును. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం ఏం చేయాలండి? ఎదురు చూడాలి.
ఎదురు చూడాలి.
మనం ఎదురు చూడాలి. అంతేగాని శ్రమలు ఉన్నప్పుడు నాకు వెంటనే నాకు శ్రమ పోవాలా, బాధలు ఉన్నప్పుడు వెంటనే ఈ బాధ పోవాలా, అప్పులు ఉన్నప్పుడు వెంటనే ఈ అప్పులు పోవాలా, ఏమండి అని మనము అనుకుంటూ ఉంటాం. మరి దేవుడు ఏం చెప్తున్నాడు? ఏం చెప్తున్నాడు? శ్రమ పోయిన తరువాత కూడా
దేవుడు
వాగ్దానం ఇస్తాడంట ప్రభువు. దేవుని మహిమ కలుగును గాక.
ఆమేన్.
కొందరికి కష్టకాలములోనే వాగ్దానం వినిపించును. చూసారా, ఇది ఒక వరుస. కొందరికి కష్టములో ఉన్నప్పుడు, అనగా అప్పుల్లో కూరుకుపోయినప్పుడు, ఇబ్బందుల్లో కూరుకుపోయినప్పుడు, ఇరుకుల్లో కూరుకుపోయినప్పుడు, శ్రమల్లో కూరుకుపోయినప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? అలాంటి సమయములలో దేవుడు వాగ్దానం ఇస్తాడంట. ఇది ఒక రకమైన వాగ్దానము. చూసారా, మీరు బాధలో ఉన్నప్పుడే మీకు స్వస్థ వచ్చేస్తది. అలాంటి దేవుడు వాగ్దానం ఒక నిమిషంలో. ముందేం చెప్తున్నారు ప్రభువు? కష్టకాలము పోయిన తరువాత వాగ్దానం వస్తుంది అంటున్నారు. ఇక్కడ ఏం చెప్తున్నారు? కష్టంలో ఉన్నప్పుడు దేవుడు వాగ్దానం ఇస్తానంటా ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
అప్పుల్లో కూరుకుపోయినప్పుడు దేవుడు వాగ్దానం ఇస్తే నీ దేవుని బిడ్డలారా ఇమీడియట్లీగా అప్పులు తొలగిపోతాయి.
ఆమేన్.
దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరులారా, ఇక్కడ గమనించండి, దైవజనులు అంటారు ఇస్సాకు అనగా ఏంటి? నవ్వు.
నవ్వు.
ఇస్సాకు తన పేరునకు తగినట్టుగానే సంతోషమును అనుభవించెను. చూసారా, ఇస్సాక్ గారు, ఇస్సాక్ అంటేనే నవ్వు. తన పేరుకు తగ్గట్టుగా ఆయన ఎలాగున్నాడంట? సంతోషముగా ఉన్నాడట. దైవజనులు చెప్తున్నారు. ఉందా అలాంటి సంతోషం నీలో?
ఉందండి.
అలాంటి సంతోషం మీలో ఉందా బిడ్డలారా?
ఉందండి.
అలాంటి సంతోషము మనలో ఉందో లేదో గమనించుకోండి. ఇంకొక ప్రియ సహోదరులారా, ఇంకొక 4 రోజుల్లో, ఒక 5 రోజుల్లో ఈ సంవత్సరం అంతా గతించిపోతా ఉన్నది. పాత సంవత్సరం అంతా గతించిపోతుంది. నీ జీవితం ఎలాగున్నది? శ్రమలతో ఉందా, ఆనందముగా ఉన్నదా? గమనించుకోండి. ఒకవేళ శ్రమలతో ఉంటే నాకు వచ్చే సంవత్సరం నవ్వు కలుగజేయి ప్రభువా అని మనం ప్రార్థన చేసుకోవాలి.
అవును నాయన.
దేవా, ఇదిగో నాకు నా జీవితం అంతా ఆ ఊబలో కూరుకుపోయింది, ఆ ఊబ నుంచి విడిపించు ప్రభు అని ప్రార్థన చేసుకోవాలి. ఈ గతించిన కాలం అంతా కూడా ఎన్నో శ్రమలు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులు, అడ్లు, అవంతరాలతో బాధపడ్డారు ప్రభువా, నన్ను రక్షించు ప్రభు అని, నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్న నన్ను బాగుపరచు ప్రభు అని మనం ఏం చేయాలి?
ప్రార్థించాలి.
ప్రార్థన చేసుకోవాలి. తర్వాత దేవుని బిడ్డలారా, ఇస్సాకు గారిని చూడండి. ఆయన పేరుకు తగ్గట్టేనంట సంతోషం ఉందంట ఆయనలో. మనలో కూడా ప్రియ సహోదరులారా, మరి నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం కనుక మనలో కూడా ఏముండాలి?
నవ్వు ఉండాలి.
సంతోషము, సంతోషం ఉండాలండి. తర్వాత యాకోబు తాతగారి ఆశీర్వాదము ఈయనకు కూడా వచ్చెను. చూసారా? యాకోబు తాతగారి ఆశీర్వాదం ఎవరికి వచ్చింది?
ఇస్సాకు గారు.
దేవుని బిడ్డలారా, ఈయనకా కూడా వచ్చెను. విచారములో సంతోషము, కుటుంబము గందరగోళము జరిగినప్పుడు దేవుడు దిగి ఇస్సాకు ద్వారా యాకోబును ఆశీర్వదించెను. చూసారా?
ఆమేన్.
ఎవరి ద్వారా అంటండి?
ఇస్సాకు ద్వారా.
ఇప్పుడు మీ ద్వారా మీ బిడ్డలను ఆశీర్వదించాలి. ఏమండి, మీరు చేసే ప్రార్థనలు బట్టి ప్రియ సహోదరులారా, మీ బిడ్డలు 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 ఆశీర్వాదం ఉండాలి. మనం చేసే ప్రార్థనలు బట్టి మన కష్టం అనిపిస్తాం, మన బిడ్డలు ఆనందంగా ఉంటారు. దేవుని స్తోత్రం కలుగును గాక. మన కష్టం అనిపించినా, మనం ఎంత బాధ, ఆహారం లేకపోయినా దేవుడి కోసం నువ్వు కష్టపడుతున్నావు కనుక నీ బిడ్డలు బిడ్డలు దేవుని బిడ్డలారా ఆశీర్వదించబడతారు. అందుకే ఇక్కడ యాకోబు తాతగారి ఆశీర్వాదం ఈయనకు కూడా వచ్చెను. విచారములో సంతోషము, కుటుంబము గందరగోళము జరిగినప్పుడు దేవుడు దిగి వస్తా, దేవుడు దిగి ఇస్సాకు ద్వారా యాకోబును ఆశీర్వదించెను. ఉందా మరి? దేవుని బిడ్డలారా, మన ద్వారా మన బిడ్డలను ఆశీర్వదించాలి. మన ద్వారా మన బిడ్డలను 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 దేవుని బిడ్డ దేవుళ్ళలోంచి తప్పుపోకుండా దేవుడు ఆశీర్వదిస్తా ఉన్నాడు. ఉన్నది మరి అలాంటి విశ్వాసం మనలో? దేవుని బిడ్డలు గమనించిన తర్వాత దైవజనులు అంటూ ఉన్నారు, యూదా తాతగారి తండ్రి గారి వాగ్దానము ఈ అబ్బాయిలో నెరవేరును. యేసు వారి జన్మ వాగ్దానము యూదాలో కలదు. ఏంటి? యేసు వారి జన్మ వాగ్దానము యూదాలో కలదు. కొదమ సింహము యోసేపునకిట్టి వాగ్దానము లేదు. దేవుని స్తోత్రం కలుగును కాక.
ఆమేన్.
ప్రియ సహోదరులారా, గమనించండి.